Welcome back to Lakshmiramaneeyam. ఈరోజు మేము భీమవరం నుండి తణుకుకు వెళ్తున్నామండి. తణుకులో మా అన్నయ్య గారి ఇంట్లో ఈరోజు కేదార వ్రతం, అదేవిధంగా వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటున్నారు. ఆకుపచ్చని పంట పొలాలు కాస్త పసుపు పచ్చని పంట పొలాలుగా అయిపోయాయి. కోతకు కూడా రెడీ అయిపోయాయి. ఈ kedareswaravratam శివపార్వతులకు చేసే వ్రతం. ఈ సాయం సంధ్యా సమయంలో చేస్తారు ఈ వ్రతాన్ని. ఒక్కొక్కరి ఇంటిలో ఒక్కొక్క రకమైన ఆచారాలు ఉంటాయి ఈ కేదార వ్రతంలో. ఒక్కొక్కరైతే ఇరవై ఒక్క రకాల నైవేద్యాలు వండి, ఇరవై ఒక్క రక అంటే ఒక పూర్ణాలు ఒక ఇరవై ఒకటి, అరిసెలు ఒక ఇరవై ఒకటి, ఇట్లా అన్నీ ఇరవై ఒకటి ఇరవై ఒకటి కంపల్సరీ పెట్టాల్సింది ఉంటుందంట. కానీ ఇక్కడ మా వదిన గారి ఇంట్లో అట్లాంటిది ఏం లేదంట. చేతికి ఎన్ని వస్తే అన్ని పెట్టడమేనంట. ఇలా ప్రసాదాలు పెట్టినవి కూడా బయట వాళ్ళకి ఎవరికి ఇవ్వకూడదంట, వాళ్ళ ఇంట్లో వాళ్ళ వరకే తినాలంట. ఇప్పుడు మీరు చూస్తున్నవి ఇవే తోరణాలు. ఇవి వాళ్ళకి యాభై నాలుగు సంవత్సరాలుగా తరతరాలుగా వస్తూనే ఉన్నాయంట ఈ తోరణాలు. లాస్ట్ ఇయర్ తోరణం ఒకటి తీసుకొని ఇప్పుడు కొత్తగా వచ్చిన తోరణాన్ని దీనికి యాడ్ చేసుకొని కట్టి చేతికి కట్టుకొని పూజ చేసుకుంటారంట kedareswaravratam. ఇక వదిన గారు ఇదే రోజు వైభవలక్ష్మి వ్రతం కూడా చేసుకుంటున్నారు. తను పదకొండు వారాలు వైభవలక్ష్మి వ్రతం చేసుకుంటానని మొక్కుకున్నారట. ఈరోజు లాస్ట్ రోజు, ఉద్యాపన చెప్పే రోజు ఈ రోజే వచ్చింది, శుక్రవారం. అందుకని వై వైభవలక్ష్మి వ్రతానికి కూడా, వైభవలక్ష్మి అమ్మవారికి కూడా సపరేట్గా ఒక పీఠం అనేది ఏర్పాటు చేసి వైభవలక్ష్మి వ్రతం కూడా జరుపుకుంటున్నారు. ఈ వైభవలక్ష్మి వ్రతం మాత్రం నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, ఇరవై ఒకటి గురువారాలు కానీ లేదా శుక్రవారాలు కానీ చేసి చివరి శుక్రవారం రోజున ఉద్యాపన చెప్పి కనీసం ఐదుగురు ముత్తైదులకైనా కానీ సరే వాయన తాంబూలాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వ్రతం సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో, అంటే గోవులు ఇంటికి వచ్చే సమయంలో ఆరంభించాల్సి ఉంటుంది. వ్రతం చేయ రోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకొని ఇంటికి ఈశాన్యంలో, అంటే మనకి ఇంట్లో ఒక ఈశాన్యం ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్ని శుభ్ ఆవు శుభ్రం చేసి ఆవు పేడతో అలికి ముగ్గులు పెట్టి పూజా స్థానాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా ఒక పీఠం ఏర్పాటు చేసుకొని ఆ పీఠం పైన ఒక ఎర్రటి రవికను పరిచి దానిపై బియ్యం పోసి వైభవలక్ష్మి అమ్మవారి చిత్రపటాన్ని పెట్టి ఆ పటం ముందు బియ్యం పోసి దానిపై కలశం పెట్టి అందులో నీరు పోసి మన ఆర్థిక స్తోమతను బట్టి రూపాయి నాణెం కానీ లేదంటే బంగారు లక్ష్మీదేవి రూపును కానీ వేసి పూలు, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం వేసి ఆ కలశం పైన కొబ్బరికాయ పెట్టి కలశ స్థాపన చేయాలి. ఈ కలశంలో నీటిని పూజ అనంతరం ధనాపేక్ష అంటే మనీ డబ్బు రూపంలో కావాలి అంటే ఆదాయం ఎక్కువగా కావాలి అనుకున్నవారు ఆ కలశంలో నీటిని కొంచెమైనా తీర్థంగా స్వీకరించాలట.
లేదంటే వాటిని ఒక ఏదైనా చెట్లు చూసుకొని ఆ చెట్లల్లో ఆ నీటిని పోయాల్సి ఉంటుంది. ఇందులో పెట్టుకున్న నాణ్యాన్ని మనం ఇంట్లో భద్రపరచుకోవాలి. కలశం కింద ఉన్న బియ్యాన్ని మాత్రం కంపల్సరీ పక్షులకు వేయాల్సి ఉంటుంది. పూజ తదనంతరం వైభవలక్ష్మి వ్రతానికి వచ్చినటువంటి ముత్తైదువులందరికీ కూడాను పసుపు, కుంకుమ, గంధం ఇచ్చి వాయినం అయితే ఇస్తారు. ఈ మొదటి వాయినాన్ని మా వదిన గారి ఇంటి మహాలక్ష్మి అయినటువంటి ఉష, మా ఇంటి ఇప్పుడు మా ఇంటికి కోడలుగా వచ్చింది, ఇప్పుడు మా ఇంటి మహాలక్ష్మి అయింది. మా ఉషాకైతే మొదటి వాయినం ఇచ్చారు. తదనంతరం మా అక్కయ్య గారికి ఇచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడాను ముందైతే పసుపు, కుంకుమ, గంధం ఇవ్వాలి. తదనంతరమే వాయనం ఇవ్వాల్సి ఉంటుంది. ఆ వాయనంలో కూడా శనగలు, ఆకు, ఒక్క, పండ్లు, ఎర్రటి పువ్వులు, ఎర్రటి గాజులు, అదేవిధంగా వైభవలక్ష్మి వ్రత పుస్తకం అయితే ఉంటుంది. ఈ వైభవలక్ష్మి వ్రతానికి కావలసింది శుచి, శుభ్రత, భక్తి అండి. శుచి, శుభ్రత అంటే ఇంటిని శుభ్రం చేసుకొని పెట్టుకోవడం కాదు, మన మనసుకి శుచి, శుభ్రంగా భక్తిగా పూజ చేయగలగాలి. ఏ వ్రతానికైనటువంటి కానివ్వండి, వరలక్ష్మి వ్రతమే కాదు, కేదార వ్రతమే కాదు, సత్యనారాయణ స్వామి వ్రతమే కాదు, ఏ వ్రతం చేసుకున్నా కానీ మన మనస్ఫూర్తిగా సంతోషంగా ప్రశాంతంగా పూజ చేసుకోవాలి ఎప్పుడైనా కానీ. ఎవరైతే శుచి, శుభ్రత, భక్తితో కనుక ఈ వైభవలక్ష్మి వ్రతాన్ని చేసుకుంటారో ఆ ఇంట ధనకనక వస్తు వాహనాలతో పాటుగా ఆ ఇంట సంతోషాలు తప్పనిసరిగా కొలువై ఉంటాయి. మనం వైభవలక్ష్మి వ్రతం మొదలుపెట్టేటప్పుడు అనుకుంటాం కదా ఎన్ని వారాలు చేస్తామని. అలా అనుకున్నప్పుడు మొదటి మూడు వారాలు బ్రేక్ లేకుండా చూసుకోవాలి. తదనంతరం వచ్చే వారాల్లో ఎక్కడన్నా ఇబ్బందులు కలిగినా కానీ ఆ ఇబ్బంది పూర్తి అయిపోయిన తర్వాత మనం ఆ పూజను కంటిన్యూ చేసుకోవచ్చు. ఈ వైభవలక్ష్మి వ్రతం మన సొంత ఇంట్లో కానీ, అద్దింట్లో కానీ, గుడిలో కానీ, నదీ తీరాల్లో కానీ, సముద్ర తీరాల్లో కానీ, పూల తోటలు ఆరు పండ్ల తోటలో ఎక్కడైనా కూడా చేసుకోవచ్చు. వచ్చినటువంటి ముత్తైదులందరికీ కూడా పూర్ణం, అదేవిధంగా పాయసాన్నం ప్రసాదంగా ఇచ్చారు. తదనంతరం వచ్చినందరికీ భోజనం ఏర్పాటు చేశారు. అందరూ భోజనం చేసి వెళ్తూ వెళ్తూ వదిన గారిని ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు అని ఆశీర్వదించి వెళ్ళారు. ఇలా మా అన్నయ్య గారింట్లో కార్తీక శుక్రవారం రోజు kedareswaravratam, వైభవలక్ష్మి వ్రతం జరిగింది. Thank you for watching my video. Survey జన సుఖినో భవంతు.